ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం కూడా బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు ఒక అడ్వైజ్ అనేది మన కోసం తీసుకొచ్చారండి. ఆ అడ్వైజ్ ఏంటి, బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. తల్లి, ఈరోజు నీ కళ్ళల్లోకి చూస్తూ మాట్లాడదామని వచ్చానమ్మా. ఎంతలే అనుకోకుండా వినిబిడ్డా. ఓటమి వల్ల, ద్రోహం వల్ల మనసు విరిగిపోయి ఉన్నావు కదా. ప్రతిరోజు నా దగ్గర వచ్చి నువ్వు ప్రతిరోజు చెప్పుకుంటున్నావు కదమ్మా, ద్రోహం నాకు ఎందుకు చేస్తున్నారు, నేను ఏం తప్పు చేశాను, ఎందుకు నాకు ఇంత బాధ పెడుతున్నారు అని చెప్పే కదా తల్లి నువ్వు అడుగుతున్నావు. కానీ ఒక్కటి తెలుసుకోమ్మా, నీకు వచ్చిన ఓటమి, నీకు చేసిన ద్రోహం అన్నింటినీ ఆనందంగా చూస్తున్నాను తల్లి. ఏంటి బాబా ఇంతలా బాధపడుతూ ఉంటే నువ్వు మాత్రం సంతోషపడుతున్నావని అనుకుంటున్నావు కదా తల్లి. కొద్దిగా ఓపికగా వినమ్మా. నువ్వు బాధపడుతుంటే నాకు మాత్రం బాధగా ఉండదా చెప్పు. ఈ అనుభవం అనేది ఒకటి ఉందే, అంచెలంచెలుగా ఎదిగేలా చేస్తుంది. అనుభవానికి మించిన గురువు ఎక్కడా లేదు తల్లి. నీకున్న బంధువుల వల్ల, స్నేహితుల వల్ల, ఎవరి వల్ల నేర్పించడం కుదరదు. నువ్వు ఇప్పుడు దాటి వచ్చిన ద్రోహం, ఓటమి నిన్ను జీవితంలో ఎదిగేలా చేస్తుంది. ఈ లోకాన్ని నిన్ను అర్థం చేసుకునేలా చేస్తుంది. అనుభవం వల్ల మాత్రమే ఇది సాధ్యమవుతుంది తల్లి. ఒకరిని నువ్వు ఎంచుకున్నప్పుడు ఈ ఓటమి, ద్రోహం తప్పక నీకు అవసరం బిడ్డ. ఎంత నమ్మకం పెట్టుకుని ఉంటావు, ఎంత నిజాయితీగా ఉంటావు, కానీ నీతో ఉండేది మాత్రం వేషం, వట్టి వేషం, వట్టి నటింపు మాత్రమే అని నువ్వు అర్థం చేసుకోవాలి కదా. అలానే అందరూ ద్రోహం చేస్తారా అంటే అంతా ఏమీ కాదు తల్లి. జరిగేవన్నీ ఓటమి అంటే అలా ఏం కాదు. అది ఓడిపోయావు అంటే అప్పుడు చేసిన తప్పు చెయ్యకూడదు, చెయ్యవు అని అర్థమమ్మా. ఇది మాటలతో చెప్పేది కన్నా అనుభవించి చూస్తే నువ్వు తప్పకుండా ఎక్కడ తప్పు చేశావు అనేది నీకు తెలుస్తుంది. ఇంకోసారి ఇలా చెయ్యకూడదు అని తెలుస్తుంది. ఒక్కసారి తెలుసుకున్నావు అంటే విజయం వెనుక పరిగెడతావు తల్లి. ఈ లోకంలో ఎవరైనా నిన్ను వదిలిపెట్టినా ఇక్కడ ఎవ్వరూ కూడా ఎవరికీ నిజాయితీగా లేరు. తెలిస్తే చాలు, నీ మనస్సాక్షి ప్రకారం నువ్వు మంచిదానివి అని నీకు తెలిస్తే చాలు. ఎవ్వరు ఉన్నా లేకపోయినా ఎవరు దిగులు పడరు తల్లి, ఎదురు చూడరు కూడా. ఎవరినీ మోసం చేయకు, నిజాయితీగానే ఉండు. నిన్ను చూసి తలుపులు మూసినా కూడా నువ్వు మాత్రం తలుపులు తెరిచే ఉంచు తల్లి. తప్పుకు తప్పు దండన చెప్పమ్మా? ఎప్పుడూ కాదు. తప్పుకు తప్పు బదులు కూడా అవ్వదు. తప్పు చేసిన వాళ్ళని మన్నించేసి నీకు ద్రోహం చేసిన వాళ్ళ మీద పగ తీర్చుకుంటే నీకు ఏం వస్తుంది చెప్పు? మన్నించి వేయి తల్లి. మన్నించి చూడు, నీకు జనబలం పెరుగుతుంది. తప్పును ద్రోహాన్ని అభిమానించడం కూడా ఒక రకమైన దండనే బిడ్డ. నువ్వు ఆ దండన అందరికీ ఇవ్వు. తారతమ్యం చూడకుండా అందరికీ నీ అభిమానాన్ని పంచమ్మా. ఎవ్వరూ కూడా నీకు ఆరుదల చెప్పాలి, సహాయం చేయాలి అని, ధన్యవాదాలు చెప్పాలి అని ఎదురు చూడవద్దు. నీకు నీ బాబా ఉండగా నీకు భయమెందుకు చెప్పు? నీ మీద నీకు నమ్మకం లేకపోతే ఎలా చెప్పమ్మా? నిన్ను నమ్ముకోనే నిన్ను నువ్వు నమ్ముకో. లేకపోతే నాకు ఎలాంటి సమస్యలు, బాధలు, ఇబ్బందులు ఇవ్వద్దు బాబా అని నాతో అనవద్దు. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, ఎలాంటి సమస్యలు వచ్చినా ధైర్యంగా తట్టుకొని ధైర్యాన్ని, బలాన్ని ఇవ్వమని బాబాని చెప్పుకో బిడ్డా. బాబాని ఈ ఒక్కటే అడుగు, నాకు ధైర్యాన్ని, కొండంత బలాన్ని ఇచ్చి నా వెంటే ఉన్ని వీటన్నింటినీ తట్టుకునే శక్తిని ప్రసాదించమని అడుగు. ఈ సాయి బిడ్డలకు ఎక్కువగానే ఇస్తాను బిడ్డ. ఎన్ని ద్రోహాలు ఎదుర్కొన్నా ఎప్పుడు పగ తీర్చుకోవాలి అనే మాట నా బిడ్డల వెంట రాకూడదు. అలాంటి ఆలోచన కూడా ఉండకూడదు. ఎన్ని కష్టాలు వచ్చినా కృంగిపోయి కూర్చోవటం నా బిడ్డల తత్వం కాదు. ఈ జీవితాన్ని ఒక పిడి చూడాల్సిందే తల్లి. ఏది అవుతుందో అది అవని, అయినా అప్పుడు చూసుకుందాంలే అనుకుందో అనుకునే బిడ్డలు నా సాయి బిడ్డలు. ఆకాశం అంటే వెయ్యి నక్షత్రాలు వస్తాయి, జీవితం అంటే వెయ్యి కష్టాలు వస్తాయి. సూర్యుడు ప్రకాశిస్తే నక్షత్రాలు ఎలా తెలియకుండా పోతాయో, మనోధైర్యం పెరిగితే కష్టాలు దుఃఖాలు అలా మాయమైపోతాయి బిడ్డ. నీకు జరిగిన అన్ని విషయాలు వదిలేసేయి. ఈ రాత్రికి ప్రశాంతంగా నిద్రపో. రేపు ఉదయం నిద్ర లేచేసరికి అంతా కొత్తగా కొన్ని మార్పులు నీకు తెలుస్తాయి. మంచిగా ఆలోచించేటప్పుడు అంతా మంచిగా జరుగుతుందమ్మా. ప్రశాంతంగా ఉండు. నీతో మాట్లాడడానికి రేపు కూడా నీ దగ్గరకు వస్తాను. అంతవరకు ధైర్యంగా నీ బాబా నామస్మరణ చేసుకుంటూ, మనసు నిండా నా నామాన్ని స్మరించుకుంటూ ధైర్యంగా ఉండు. నీ బాబా ఉండగా నీకు భయమెందుకు చెప్పు? సర్వేజన సుఖినోభవంతు. జై సాయిరామ్.